మాల ధరించిన అయ్యప్పలు తలకి నూనె పెట్టుకోవచ్చా లేదా అనేది అందరిలో ఉన్నటువంటి చిన్న సందేహం. తలకి అయ్యప్పలు నూనె పెట్టుకోవచ్చా లేదా స్వామి, మీరేమంటారు?
లెక్క ప్రకారం ఏంటంటే ఈ అయ్యప్ప స్వామి దీక్ష అనేది పూర్తిగా వైరాగ్యంతో కూడుకున్న దీక్షమ్మ. పొద్దున్నే లేచి తలస్నానం చేసి, తలస్నానం చేసిన తర్వాత విభూది, గంధము, కుంకుమ ధరించి, నల్లని వస్త్రాలు, ఎలాంటి వ్యామోహాలు శరీరం మీద ఎలాంటి వ్యామోహం అనేది ఉండకూడదు. ముందుగా క్రీములు రాసుకోవటం, పౌడర్లు రాసుకోవటం, నూనె రాసుకోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రకమైన శరీరం మీద కలిగే వ్యామోహాలు. ఇవన్నీ ఇవన్నీ చేయకూడదండి. మామూలుగా దువ్వుకోవచ్చు, తప్పులేదు, దువ్వుకోవచ్చు, సబ్బు పెట్టి రుద్దుకోవచ్చు ఒళ్ళు. ఎందుకంటే దుర్వాసన రాకుండా, చెమట వాసన రాకుండా ఉండడానికి, ఒంటి మీద ఉన్న క్రిములు పోవటానికైనా సబ్బుతో స్నానం చేయాలి, తప్పదు. ఎందుకంటే వీళ్ళు అక్కడిక్కడ పనిచేసి వస్తుంటారు, ఒళ్ళంతా చెమట పట్టి ఉంటుంది కాబట్టి సబ్బుతో స్నానం చేయొచ్చు, తప్పులేదు. కాకపోతే ఈ యొక్క దీక్ష అనేది పూర్తిగా వైరాగ్యంతో కూడుకున్న దీక్ష. ఇహపర సుఖాలన్నింటినీ కూడా వదిలేయాలి. దేహం మీద ఎలాంటి ఆశలు ఉండకూడదండి. వైరాగ్యంతో చేసే దీక్ష అండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా విధంగా క్రీములు రాసుకోవడం, పౌడర్లు రాసుకోవడం, నూనె రాసుకోవడం అనేది చేయకుండా ఉండటమే చాలా మంచిది.